జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బీబీనగర్లో ఈరోజు జరిగినటువంటి PM SHRI పథకంలో భాగంగా మన స్కూల్లో ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ ప్రోగ్రాం జరుగుతుంది. ఏక్ భారత్ శ్రేష్ఠ భారతదేశం మొత్తంలో కూడా అన్ని రాష్ట్రాలు సమానమే అనేటటువంటి ప్రోగ్రాంలో భాగంగా మన తెలంగాణ రాష్ట్రం హర్యానా తోటి మింగిలయ్యి హర్యానా వంటకాలు మన తెలంగాణ వంటకాల సమ్మిళనంతో ఈరోజు ఫుడ్ ఫెస్టివల్ నిర్వహించడం జరిగింది. ఫుడ్ ఫెస్టివల్లో భాగంగా పిల్లలు పూరి, చోలే, పులిహోర, తర్వాత మోతీచూర్ లడ్డు, తర్వాత పోహా, ఆలు బిర్యానీ, అన్ని పన్నీర్ బిర్యానీ కూడా చేయడం జరిగింది. పిల్లలు చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అన్ని వంటకాలు కూడా చాలా రుచిగా ఉన్నాయి. ఏ వంటకం ఏదైనా కానీ మన దేశంలో, మన భారతదేశం అంతా ఒకే విధంగా ఉండాలంటే వాళ్ళు చేసే వంటకాలైనా, తినే రుచులైనా, వాళ్ళు పాటించేటువంటి సాంప్రదాయాలైనా, భేదాలైనా అన్నీ సమానమే. అన్నీ గౌరవించుకోవాలి, ఒకరినొకరు గౌరవించుకోవాలి. వాళ్ళ యొక్క వేషధారణ, భాష, వాళ్ళ పద్ధతులు, పండుగలు అన్నీ కూడా ఒక రాష్ట్రానికి ఇంకో రాష్ట్రానికి మనందరం గౌరవించుకోవాలనే ఉద్దేశంతో ఈ PM SHRI పాఠశాలలలో ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ కింద ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. చాలా చక్కగా నేను మా పాఠశాలలోని ఉపాధ్యాయులందరూ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం జరిగింది. పిల్లలు కూడా చాలా సంతోషంగా దీన్ని పార్టిసిపేట్ చేసి విజయవంతం చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాం చేయడంలో పార్టిసిపేట్ చేసినటువంటి మా విద్యార్థిని విద్యార్థులు మరియు మా ఉపాధ్యాయులందరూ కూడా సహకరించినందుకు వాళ్ళకు కూడా మన టీవీ తరపున, మన పాఠశాల అందరి తరపున అభివందనాలు తెలియజేసుకుంటున్నాను.
యొక్క స్కిల్స్ అంటే ఆహారాన్ని ఎలా ప్రిపేర్ చేయాలి, దాన్ని ఏ విధంగా చేయాలి అనే దాన్ని వాళ్ళు చాలా చక్కగా అక్కడ ప్రదర్శించటం జరిగింది. మేము ఉపాధ్యాయులం కూడా కొంచెం కొంచెం టేస్ట్ చేసినాం, చాలా బాగుంది. దీని ద్వారా వాళ్ళు ఏం నేర్చుకుంటారంటే రేపు భవిష్యత్తులో కూడా ఇలాంటి చిన్న చిన్న ఏమన్నా బిజినెస్ లాంటివి పెట్టుకోవటానికి కూడా వాళ్ళకి చాలా అవకాశం ఉంటుందని దీని ద్వారా మేము తెలియపరుస్తున్నాం. Thank you. ఈ పాఠశాలలో ఒక ఆహారం విషయంలోనే కాకుండా గేమ్స్ కావచ్చు, ఇంకా మిగతా చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. PM SHRI కింద వచ్చిన చాలా ప్రోగ్రామ్స్లో DCEC programme కావచ్చు, బాలికల సంరక్షణ, తర్వాతకి ఫైనాన్స్, వాళ్ళు ఎలా పొదుపు చేసుకోవాలనే విషయాలు కూడా చాలా ఉన్నవి. అవన్నీ కూడా ఇక్కడ తెలియపరచటం జరుగుతుంది, పిల్లల్లో అవగాహన ఇవ్వటం జరుగుతుంది. దీని ద్వారా వాళ్ళు భవిష్యత్తులో మంచి మార్గంలో వెళ్ళటానికి మేము ఉపాధ్యాయులుగా మా వంతు కృషి మేము చేయటానికి ఎల్లవేళలా సిద్ధంగా ఉన్నాము. దానికి మాకు అహర్నిశలు కష్టపడుతూ మా యొక్క హెడ్ మిస్సెస్ గారు చక్కగా దానికి చేయూత ఇస్తూ ఉన్నారు. Thank you.